Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మూత్రం ద్వారా వీర్యం పోతుందని, దీన్ని శుక్ర నష్టం అంటారు. ఇలా పోవడం వల్ల చాలా బలహీన పడిపోతున్నామని చాలా మంది కూడా నాకు వాట్సాప్ ద్వారా ఫోన్ చేసి అడుగుతుంటారు. దీనిని శుక్ర నష్టంగా మేము ఇంకా పరిగణిస్తూ ఉంటాము. ఎవరైతే దీనిని కొన్ని ప్రాంతాల్లో దీన్ని సుద్దకట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. మూత్రం ద్వారా వీర్యం అంటే విటమిన్స్, ప్రోటీన్స్ అన్ని కూడా మూత్రం ద్వారా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా వెళ్ళిపోవడం ద్వారా ఏమవుతుందంటే శరీరం అంతా బలహీన పడిపోవడం, నీరసంగా ఉండడం, తల తిరగడము, ఏ పని చేయలేకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటారు. ఈ మూత్రం ద్వారా వీర్యం పోవడం, శుద్ధకట్టుని తగ్గించడానికి ఒక సులువైన చిట్కా ఉంది. ఇది క్రమం తప్పకుండా మీరు 30 రోజుల పాటు కనుక చేసినట్లయితే ఈ సుద్దకట్టు అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి కావాల్సింది మద్ది చెక్క. సో దీన్ని మనము అర్జున అని కూడా పిలుస్తుంటారు. సో ఈ మద్ది చెక్క చూర్ణం అనేది మీకు దొరకకపోతే దాన్ని అర్జున అంటే ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంటుంది. అర్జున చూర్ణం అని అంటే ఇస్తారు. ఈ చూర్ణాన్ని తీసుకొని వచ్చి ఒక పావు లీటర్ నీటిలో ఒక చెంచాడు మోతాదులో ఈ చూర్ణాన్ని వేసి నిదానంగా మరగనిచ్చి అది సగానికి ఇంకిన తర్వాత వడబోసుకొని ఆ నీటిని టీలాగా ఉదయం పూట పరికట్టున తాగుతూ ఉండాలి. ఇలా లేదంటే మరి వేడిగా కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తుంటే వీలైతే రాత్రిపూట కూడా అన్నం తిన్నాక గంట తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా వాడుతూ మీకు దగ్గర ఆయుర్వేదిక్ షాప్లో ఉంటే దానిలో చంద్ర ప్రభావటి అని మాత్రలు లభిస్తాయి. ఈ చంద్ర ప్రభావటి మాత్రల్ని కూడా ఉదయం ఒకటి, రాత్రి ఒకటి అన్నం తిన్న తర్వాత వేసుకుంటూ ఉన్నట్లయితే ఈ సుద్దకట్టు సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల చాలా మంది కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. వారికి ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కూడా మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా నేను మీకు చక్కని సజెషన్ ఇస్తాను. ఒక పేషెంట్ అడిగాడు దీని గురించి, అందుకనే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అది అతనికి తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అండ్ మీరు వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యలు తెలియచేయవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మీ సమస్యలు ఏదైనా సరే నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కా గురించి అందులో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను నేను. Thank you.